Maa palletooru raju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మీరే చూస్తారు ఫస్ట్ వీడియోస్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ పల్లెటూరు రాజు. చూడండి, మేము రోజు ఈ దారిలోనే ఇంటికి మా చేనుకి అనేది వెళ్తుంటామండి. ఒక్కసారి చూడండి ఈ దారి ఎలా ఉందో. ఈ దారిలో మా ఊరికి పక్క ఊరికి ఇదే దారి అండి. చూడండి బండ్లు అన్నది ఎంత ఇబ్బంది పడుతున్నాయో. రోడ్లు అనేది చాలా చండాలంగా తయారైపోయిందండి. చూడండి ఎంత ఇబ్బంది పడ్డాడో రైతు. రైతు దగ్గరికి వెళ్ళడం కోసం. ఈ దారి నుండే 4-5 గ్రామాలు వెళ్ళాలండి ఈ దారిలోనే. చూడండి ఏ విధంగా ఉందో, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ మధ్యలోనే ఒక 2-3 బైకులు అనేది ఇక్కడ కూరుకుపోయండి, ఇబ్బంది పడ్డారు. మరి ఇలాంటి వీడియోనండి షేర్ చేయాలి అందరికీ. గవర్నమెంట్ వరకు ఈ వీడియో వెళ్ళిందంటే మా ఊరికి రోడ్డు అనేది వస్తుందేమో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో రోడ్డు. ఈ రోడ్లోనే 4-3 ఊర్లు అనేది ఉన్నాయండి పక్కన. ఈ విధంగా వెళ్తారండి రోడ్డులో. ఈ కాలువ ఉంది కదండి, ఈ కాలువకు బ్రిడ్జి లేకపోవడంతో గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇక్కడ ఊరు దాటి వెళ్ళాలంటే, కాలువ దాటి వెళ్ళాలంటే
ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అందుకు ఈ వీడియో అనేది అందరికీ చేరవాలని కోరుకుంటున్నాను. మీ పల్లెటూరు రాజు మీతో. బాయ్ బాయ్, ఉంటానండి.